వినాయకుడంటే భౌతికంగా మనకు కనిపించే ఆకారం మాత్రమే కాదు, ఆయన అవతారం, రూపం, స్వభావం వెనుక ఉన్న ఆంతర్యాలు ఎన్నో. పురాణం ప్రకారం వినాయకుడు 8 అవతారాలను ధరించాడు. వాటిలో లంబోదరుడు, వికటుడి అవతారం గురించిన ఆంతర్యాలను ఇప్పుడు తెలుసుకుందాం. దేవ రాక్షసులు కలిసి సాగరాన్ని మధించినప్పుడు చివరగా అమృతం దక్కిన విషయం తెలిసిందే. ఈ అమృతాన్ని రాక్షసులకు కాకుండా చేసేందుకు విష్ణుమూర్తి మోహిని అవతారాన్ని ధరిస్తాడు. మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తిని చూసిన శివునికి కూడా మనసు చలించిందట. కాని ఎప్పుడైతే విష్ణువు తన నిజరూపంలోకి వచ్చాడో శివుడు భంగపడి క్రోధితుడవుతాడు. ఆ క్రోధం నుంచే క్రోధాసురుడు అనే రాక్షసుడు జన్మించాడు. ఆ క్రోధాసురుడు సూర్యదేవుని ఆశీస్సులతో మహాబలవంతుడయ్యాడు. క్రోధాసురుడు ప్రీతి అనే కన్యను వివాహమాడతాడు. వారికి హర్షం, శోకం అనే సంతానం కలుగుతుంది. వినాయకుడు లంబోదరుని రూపంలో క్రోధాసురుణ్ణి అణిచివేస్తాడు. క్రోధం ఎప్పుడూ తాను ఇష్టపడిన దానికోసం వెంపర్లాడుతూ ఉంటుంది. ఆ వెంపర్లాటలో గెలిస్తే హర్షం, ఓడితే శోకం అనే ఉద్వేగాలు కలుగుతాయి. ఇదే లంబోదర వృత్తాంతంలోని అంతరార్థం. పూర్వం కామాసురుడనే రాక్షసుడు ఉండేవాడట. ఆ కామాసురుడు శివుని గురించి ఘోర తపస్సు చేసి ముల్లోకాధిపత్యాన్ని సాధిస్తాడు. అతని బారి నుంచి కాపాడే ఉపాయం సెలవిమ్మంటూ దేవతలంతా ముద్గల మహర్షిని వేడుకుంటారు. అంతటా ఆ ఋషి తదేక దీక్షతో ఓంకారాన్ని జపిస్తూ ఉంటే గనక ఆ గణేశుడు ప్రత్యక్షమై వారి కష్టాన్ని తీరుస్తాడని సెలవిస్తాడు. ముద్గలని ఉపాయం పాటించిన దేవతలకు గణేశుడు వికటునిగా ప్రత్యక్షమవుతాడు. గణేశుని రూపు కాస్త భిన్నంగా ఉంటుంది. అది ఒక్కోసారి ఓంకారాన్ని కూడా తలపిస్తుందని చెబుతారు. ఆ ఓంకార స్వరూపంతో కామాన్ని ఎదుర్కోవచ్చనని వికటుని వృత్తాంతం తెలియజేస్తుంది. ఇది లంబోదరుడు, వికటుడు అనే విఘ్నేశ్వరుని అవతారంలోని వైభవం. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం.